సీతారాముల కళ్యాణ మహోత్సవ ఘట్టంలో వినియోగించే పవిత్ర తలంబ్రాల కోసం రామభక్తులు వరి సాగును ప్రారంభించారు. కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో రామభక్తులు గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో వరి విత్తనాలు చల్లారు. వివిధ వేషధారణలో రామభక్తులు నాగలి దున్ని వరి విత్తనాలు చల్లారు. ప్రతి ఏటా భద్రాచలం, ఒంటిమిట్ట రామాలయాల్లో సీతారామ కళ్యాణాలకు గోటితో ఒలిచినటువంటి కోటి తలంబ్రాలు అందిస్తారు. ఇందుకోసం స్వయంగా రామ పంట పండిస్తారు. పద్నాలుగేళ్లుగా ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక చింతనతో దీనిని నిర్వహిస్తున్నారని శ్రీకృష్ణ చైతన్య సంఘ నిర్వాహకులు కళ్యాణం అప్పారావు చెప్పారు.
కోటి తలంబరాల మహాయజ్ఞము పద్నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్నది. ఈనాడు మన యొక్క కోరుకొండ మండలం అచ్యుతాపురం గ్రామంలో శ్రీ కృష్ణ చైతన్య సంఘం వారి ఆధ్వర్యంలో కళ్యాణ అప్పారావు గారి యొక్క పొలములో మరి దుక్కి దున్ని విత్తనాలు వేసి మరి చక్కగా కోత కోసి వరి ధాన్యాన్ని తీసుకుని ఆ ధాన్యాన్ని భక్తులందరూ కూడా పంచి వారు గోటితో ఒలిచి రామనామంతో గోటితో ఒలిచి ఆ విత్తనాలన్నీ కూడా రాముల వారి కళ్యాణానికి పంపిస్తుంటాం. అది భద్రాచలం రాముల వారి కళ్యాణానికి మరి ఒంటిమిట్ట రాముల వారి కళ్యాణానికి పంపిస్తూ భక్తులందరూ కూడా తరించే పుణ్యాత్ములు అవుతున్నారు. జై శ్రీరామ్. రామనామమే జగతికి ఆధారం, రామనామమే ఈ యొక్క ప్రపంచ శాంతికి మూలం. అటువంటి రామనామాన్ని జపించండి, రాముల వారి కళ్యాణానికి సహకరించి. జై శ్రీరామ్.
శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా పద్నాలుగవ కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించి తొలుత విత్తనాలు తీసుకుని భద్రాచలంలో పూజ చేసి ఆ రామయ్య సన్నిధానం నుంచి తీసుకొచ్చినటువంటి విత్తనాలను తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో రామయ్య పంటకు వానర సంకల్పం అనేటువంటి భావంతో రామభక్తులు వానర వేషధారణతో నాగలదున్ని విత్తనాలు జల్లి పొట్టదశలో శ్రీమంతం చేసి కోతకు వచ్చిన తర్వాత నాలుగు రాష్ట్రాల్లో దాదాపు ఆరు వేల మందికి పదివేల గింజలు, ఐదు వేల గింజలు, నూట ఎనిమిది గింజల కింద పంపిణీ చేసి గోటితో ఒలిపించి పద్నాలుగోసారి భద్రాచలం, ఏడోసారి ఒంటిమిట్ట, మూడోసారి అయోధ్యకి పంపించడం జరుగుతుంది. ఇది రామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా పద్నాలుగో కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞం. జై శ్రీరామ్.